నమస్తే, KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్, ముఖ్యమైనటువంటి వార్తల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా చిన్నపాటి అనాలిసిస్ కూడా చేయబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. నా ఛానల్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ముందుగా ఈనాడు వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కథనాంశాలు చూద్దాం. ఫస్ట్ పేపర్లో యాడ్ ఇచ్చారు, second paper Vasundhara, okay, third okay. 28న తెదేపా జనసేన ఎన్నికల శంఖారావం, తాడేపల్లిగూడెంలో భారీ బహిరంగ సభ, రెండు పార్టీల సమన్వయ కమిటీల సమావేశంలో నిర్ణయం, ఎన్డీఏలోకి ఆహ్వానించారు, చర్చలు జరుగుతున్నాయి, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వెల్లడి. తాడేపల్లిగూడెంలో 28వ తారీఖు రెండు పార్టీలు కలిసి ఒక శంఖారావం సభను ఏర్పాటు చేయబోతున్నాయి భారీ ఎత్తున. రెండు పార్టీలు అండి, జనసేన టీడీపీ ఉమ్మడిగా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎన్డీఏ అయితే ఆహ్వానించారని చెప్తున్నారు, చర్చలు అయితే జరుగుతున్నాయంట. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వెల్లడించాడు. సార్వత్రిక ఎన్నికల వేళ సీఎం కోసం రెండు కొత్త హెలికాప్టర్లు, జగన్ పర్యటనకు విజయవాడలో ఒకటి, విశాఖపట్నంలో మరొకటి. వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదుల నుంచి ముప్పు ఉన్నందునేనట. రెండు హెలికాప్టర్లకు నెల అద్దె 3.85 కోట్లు, ఇతర ఖర్చులు అదనం, ఎన్నికల ప్రచారం కోసమేనని ప్రతిపక్షాల విమర్శ. ఇదంతా జనాల సొమ్మేనండి. వాస్తవంగా ఇది మొత్తం కూడా జనాల డబ్బు. జనాల డబ్బుతోటి జగన్ జల్సా చేస్తాడు ఎప్పుడైనా అంతే. లండన్ వెళ్ళాలన్నా, వాళ్ళ కూతుర్లను చూడాలన్నా, వాళ్ళ తాడేపల్లి కొంపలో ఏ సెట్లు వేయాలన్నా కానీ అదే తంతు జగన్మోహన్ రెడ్డి చేసేది. జనాల సొమ్ము లక్షల కోట్లు దాచుకొని దిగమింగిన సొమ్ము మాత్రం బయటికి తీయడు. జనాల సొమ్ము, జనాల పైన ఎత్తినేసినటువంటి పన్నుల రూపంలో వచ్చిన దాన్ని, మద్యంలో వచ్చినటువంటి ఆదాయాన్ని తాడేపల్లి కొంపలో దాచుకుని మరి ఇలాంటి ఖర్చులు చేస్తాడు. అది వేదన జీవి. ఎవరు వేదన జీవి? వామ్మో నువ్వే, ఇంకేమున్నాయి మా దగ్గర లాక్కోవటానికని ఇక్కడ ఒక ఫోటో. సిపిఎస్ డబ్బులు, జీతాలు, ఉద్యోగులు జీతాలు అనే ఆప్షన్ పట్టుకుని పరిగెడుతున్నాడు. ఆ జీతాలు కూడా లాక్కోవటానికి జగన్మోహన్ రెడ్డి పరిగెడుతున్నాడు. బాగా వేశారు కదా కార్టూన్, రియల్ కదా ఇది. పేరుకేమో గొప్ప కొలువులు, పెదవి విప్పితే అన్నీ తిప్పలు. ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలతో జగన్ సర్కారు చెలగాటం. సిపిఎస్ డబ్బును వాడేసుకున్న దౌర్భాగ్యం. 21,000 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్. జీతాలు ఎప్పుడొస్తాయోనని ప్రతి నెలా ఎదురు చూపులే. 5 ఏళ్లలో ఒక్క డిఏ బకాయి రాలేదు.
కాళ్ళు పట్టుకునే నేర్పు ఉండాలి. ఉద్యోగ సంఘాల ధర్నాలు, రాస్తారోకోలు చేయడం సరికాదు. ఏ సమస్యనైనా కలిసి కూర్చొని పరిష్కరించుకోవాలి. అవసరమైతే కాళ్ళు పట్టుకునే నేర్పు ఉండాలి. 27న మంత్రి బొత్స చెప్పినటువంటి మాటలు. వాడికే బాగా దిగమింగుతాడు ప్రజల సొమ్ము, జనాలు కదా ఇబ్బంది పడేది. హడావుడిగా బస్సు ఎక్కే క్రమంలో ప్రయాణికుడి పర్సుని ఎవరో కొట్టేస్తారు. టికెట్ తీసుకునేందుకు జేబులో వెతగ్గా పర్సు కనిపించలేదు. పర్సు అందులోని 1000 రూపాయలు పోయాయని బాధపడుతూ విషయాన్ని కండక్టర్కు చెప్తారు. తనను గమ్యస్థానం చేర్చాలని, అక్కడికి వెళ్ళాక ఛార్జీ మొత్తాన్ని చెల్లిస్తానని వేడుకుంటారు. కుదరదంటాడు కండక్టర్. అంతలో పెద్ద ఆయన లేచి, ఇదిగో ఆ వ్యక్తి ఊరికెళ్ళడానికి అయ్యే ఛార్జీ అంటూ కండక్టర్కు 200 రూపాయలు ఇస్తాడు. దానికి ఉప్పొంగిన ప్రయాణికుడు, బాబు మీరు మహానుభావులు అంటూ చేతులు జోడించి నమస్కరిస్తారు. దానికి ఆ పెద్ద ఆయన, ఏం పర్వాలేదు, ఇదిగో దారిలో తిండి ఖర్చులకు పనికొస్తాయి అంటూ మరో 100 రూపాయలను చేతిలో పెడతాడు. ఉబ్బి తబ్బిబ్బైన ప్రయాణికుడు పెద్ద ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే పర్సు కొట్టేసింది ఆ పెద్ద ఆయనే. అంటే ఇక్కడ అర్థమైందా మీకంతా నేనున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలు చెప్పాడు. నమ్మారు, ఓట్లు వేశారు. ఇప్పుడు ఆ సిపిఎస్ డబ్బుతో పాటు జీతాలు కూడా లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ముష్టేసినట్టు కొద్దిగా ముష్టేస్తున్నారు అని అది కూడా తెలుసుకోకపోతే సంకనాగిపోద్ది మన రాష్ట్రం. కలెక్టర్లు ఎంతలా దిగజారిపోవాలా? ముఖ్య నేత సోదరుడు మరో ముగ్గురికి తలొగ్గడమేనా? ఇసుక తవ్వకాలే లేవంటూ 20 జిల్లాల కలెక్టర్ల నివేదిక. ఎన్జీటీ ముందు అడ్డంగా దొరికిపోవడంతో పోయిన పరువు, గుత్తేదారుకు శిక్ష ఖాయమని ఎన్జీటీ చెప్పినా ఆగని దందా. గురువారము రాష్ట్ర వ్యాప్తంగా తవ్వకాలు. జనాల సొమ్ము తినే కలెక్టర్లకు కూడా ఎందుకులే అనకూడదు. చలో సెక్రటేరియట్కి బయలుదేరిన షర్మిలను గుంటూరు జిల్లా కరకట్ట వద్ద అడ్డుకొని అరెస్టు చేసి తరలిస్తున్న పోలీసులు. సారీ, ఏటా జాబ్ క్యాలెండర్ కాదు, సాక్షి క్యాలెండర్ ఇస్తున్నారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకనే నిరుద్యోగుల బలవన్మరణాలు. ఈ పాపం జగన్ ప్రభుత్వానిదే. డిఎస్సిలో మీకంటే చంద్రబాబే నయం, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. చలో సచివాలయం తీవ్ర ఉద్రిక్తం అనమాట. చలో సెక్రటేరియట్ అని చెప్పి ఆ పిలుపునిచ్చారు కదా, దాని మీద ఉద్రిక్తత నెలకొందని చెప్పి షర్మిల గారిని, బయలుదేరినటువంటి షర్మిల గారిని తాడేపల్లి కరకట్ట వద్ద ఆపేసి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ క్రమంలో కొద్దిగా ఆ జీపుకి వాళ్ళ కారుకు సంబంధించినటువంటి రేకులు, కారుకు సంబంధించినటువంటి అవి గోల్డ్లో, ఏ కారుకు సంబంధించి కాదు, ఆ పోలీసులకి సంబంధించి గోల్డ్లో ఏదన్నా కానీ గీతలు పడి కొంచెం చెయ్యి రక్తసిక్తమైనట్లుగానే తెలుస్తుంది. అది సంగతి.
మీడియాపై దాడులను నిరసిస్తూ అనంతపురంలో ర్యాలీ నిర్వహిస్తున్న జర్నలిస్టులు, ప్రజా పోరాట సంఘాలు నిరసన కార్యక్రమంలో మాట్లాడుతున్న ఏపీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, వేదికపై అధ్యక్షుడు ఈవి సుబ్బారావు, ఐజేయు జాతీయ కార్యదర్శి సోమసుందర్ తదితరులు. దాడులకు సీఎం, డీజీపీ ప్రోత్సాహం లేకపోతే ఎందుకు ఖండించలేదు? అనంతలో కదం తొక్కిన జర్నలిస్టులు, వైకాపా మూక దాడులపై నిరసన. సీఎం అను డీజీపీ అనుమతి లేకుండా వాళ్ళంత రెచ్చిపోతారా? సీఎం ప్రోద్బలం లేదంటారా? సీఎం ప్రతి చోట చెవట్లేదా? చెప్పులతో కొట్టాలి, రాళ్లతో కొట్టాలి, ఉరేసి చంపాలి, ఇవన్నీ సీఎం ప్రతి సభల్లోనూ మాట్లాడలేదా? మరి జనాలు రెచ్చిపోకుండా ఎలా ఉంటారు? మొన్నటికి మొన్న జర్నలిస్ట్ని సిద్ధం సభలో కొట్టిన తర్వాత జర్నలిస్ట్ని ఎవరు రమ్మన్నారు? రామోజీ ఇంకా వస్తే చంపేసేవాళ్ళం, అంతమంది జనాలను ఎలా కంట్రోల్ చేయగలం అంటే ఇంకా మీరు ఎవరిని కొట్టండి జనాలను ఎత్తినేస్తామని కొడాలి నాని చెప్పేది, ఆ గుట్కా నానిగాడు. అటు చర్చలు ఇటు నోటీసులు, ఉద్యోగులపై ప్రభుత్వ ద్వంద్వ వైఖరి, చలో విజయవాడను భగ్నం చేసే యత్నాలు, నేడు ఉద్యోగ సంఘాల నేతలతో చర్చలు. ఒక పక్క నిజంగానే చర్చలు అంటారు, ఇంకొక పక్క అరెస్ట్ చేసి నోటీసులు ఇస్తూ ఉన్నారు. మరి వీళ్ళ వైఖరి ఏంటో ఉద్యోగస్తులకే తెలియాలి. హీల్ ప్రాంగణంలో మొక్క నాటుతున్న హీల్ వ్యవస్థాపకుడు డాక్టర్ కోనేరు సత్యప్రసాద్ తదితరులు. కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ మధ్య పొత్తులపై నేడు చర్చలు. ఇదొక కూటమిగా తయారవుతుంది మళ్ళీ. A3గా ఉంటే A1గా మార్చేశారు. మాట్లాడుతున్న షబానా, నా భర్త జైలు నుంచి విడుదల కాకుండా చేస్తున్నారు. వివేక హత్య కేసులో అప్రూవర్ దస్తగిరి భార్య షబానా. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డిల రాజ్యాంగం నడుస్తోందని మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవర్ దస్తగిరి భార్య షబానా ఆరోపించారు. ఓ అమ్మాయిని కిడ్నాప్ చేయడం, మరొకరిపై దాడి చేసిన కేసులకు సంబంధించి దస్తగిరి ప్రస్తుతం కడప కేంద్ర కారాగారంలో ఉన్నారు. ఆ కేసుల్లో బెయిల్ మంజూరైనా ఆయనను విడుదల చేయలేదు. ఈ నేపథ్యంలో దస్తగిరిని ఆయన భార్య షబానా గురువారం ములాఖాతులో కలిశారు. బయటకు వచ్చిన అనంతరం ఆమె మాట్లాడారు. ఈ కేసులో పోలీసులు తొలుత ఎఫ్ఐఆర్లో నా భర్తను A3గా చేర్చారు. బెయిల్ వచ్చిన క్రమంలో A1గా మార్చారు. ఆయన బయటకు వస్తే సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో విడుదల కాకుండా చేస్తున్నారు. ఇదండి పరిస్థితి. ఎంత అక్రమం అండి. వ్యవస్థలను కూడా మేనేజ్ చేస్తున్నారు అనమాట. 28న తెదేపా జనసేన ఎన్నికల శంఖారావం. రెండు పార్టీల సమన్వయ కమిటీల సమావేశంలో నిర్ణయం. వైకాపా విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యం. జనసేన పిఏసి చైర్మన్ నాదెండ్ల మనోహర్ ప్రకటన. ఇదిగోండి, నిన్న సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చర్చించారనమాట. 28వ తారీఖు ఇరుపక్షాల ఉమ్మడిగా ఒక శంఖారావం సభ ఏర్పాటు చేయబోతున్నారు.
మీడియాపై గూండాగిరి ప్రజాస్వామ్యానికి హానికరం, కేంద్ర హోంశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తాం. ఓకే, ఎంత తీసుకెళ్ళినా వాళ్ళంతే మారరు. బైజూస్ వ్యవస్థాపకుడు రవీంద్రన్ విదేశాలకు వెళ్లకుండా ఆంక్షలు. బైజూస్ సంస్థ వ్యవస్థాపకుడు బైజు రవీంద్రన్ దేశం విడిచి వెళ్లకుండా ఈడీ ఆంక్షలు విధించింది. ఏడాది క్రితమే జారీ చేసిన లుకౌట్ సర్క్యులర్ స్థాయిని పెంచింది. తాజా మార్పు ప్రకారం ఆయన విదేశాలకు వెళ్లకుండా నిలువరించాల్సి ఉంటుంది. విదేశానికి వెళ్లకుండా పూర్తిగా అడ్డుకోవాలా, ప్రశ్నించిన తర్వాత కొన్ని హామీలు పొంది అనుమతించాలా అనేది దర్యాప్తు అధికారి నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. అదండి, అలాంటి బైజూస్కి వందల కోట్లు దోచిపెట్టి ట్యాబులు, బైజూస్ యాప్లు పేరుతోటి నాశనం చేశాడు రాష్ట్రాన్ని జగన్. ఎంత దోచుకు తిన్నాడో కూడా తెలియదయ్యా పాపం. తాడేపల్లి ప్యాలెస్ కొంప నిండా కట్ల కట్టలు ఉంటాయి, లేదా ఎటో తరలిచ్చి ఉంటాడు కంటైనర్లు కంటైనర్లు. వేదన జీవి, ఇది ఓకే. పిఆర్సీ ఒక డ్రామా, విమర్శలకు సమాధానం చెప్పలేక దాడులు. జగన్ వైఖరిపై భాజపా నేత లంకా దినకర్ మండిపాటు. యుద్ధ హెలికాప్టర్ విన్యాసాలు అంతర్జాతీయ చట్టాలను విమర్శిస్తే, అంతర్జాతీయ చట్టాలను విస్మరిస్తే తీవ్ర పరిణామాలు. ఓకే, అంతమటుకు అయితే బాగానే ఉంది. సారీ, కొద్దిగా జలుబు దగ్గు. సరే, ఈనాడులో మెయిన్ వార్తలు అయితే ఇవి. ఇక సాక్షిలో మెయిన్ వార్తలు ఏంటనే చూద్దాం. ఫస్ట్ పేజ్లోకి వెళ్దాం. ముందుగా ఫస్ట్ పేజ్ యాడ్స్ వచ్చినాయి, ఆయనకి సంబంధించినటువంటి యాడ్సే. పేదలకు ఇల్లు అంట, ఇల్లు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. నాయకునికి స్వాగతాంజలి అంట, ఇది ఎక్కడో మరి. ఒంగోలులో ఇంటి పట్టాభిషేకం. పేదవాడు వానొస్తే తడుస్తాడు, ఎండొస్తే ఎండుతాడు, చలొస్తే వణుకుతాడు. అబ్బా, ఇది ఇన్నేళ్ళ ఇంతకాలం మనం విన్న, మనం చూసిన సామాన్యుడి కదా. ఇంకా నయం, రాష్ట్రం జగన్ వస్తే చస్తుంది, అది మీకు ఇంకా తెలియదేమో, అది రాయండి ముందు. పేదవాడు వానొస్తే తడుస్తాడు, ఎండొస్తే ఎండుతాడు, చలేస్తే వణుకుతాడు. ప్రతి ఒక్కడూ జగన్ వస్తే చస్తాడు. మరి అది ఎవడికి చెప్తారు? వేధవల్లారా, వేధవ ప్రాసలు మీరునే, వేధవల ప్రాసలు మీరు. సరే, బాబుకు బీసీలు బై బై. వెన్ను విరిచిన చంద్రబాబును తరిమేందుకు బీసీ బిడ్డలు సిద్ధం. సమాజానికి వెన్నుముగ్గా తీర్చిదిద్దిన వైఎస్ఆర్సీపీ వెంట పయనం. అబ్బా, సమాజానికి వెన్నుముక్కన బీసీ కార్పొరేషన్ లోన్లు దారి మళ్లించింది ఎవరయ్యా? బీసీలకు రావాల్సినటువంటి లోన్లో ఇంకే సంక్షేమాలైనా సరే ఆపేసింది ఎవరయ్యా? మరి మీ వెంట జనం ఎలా వస్తారు? చెప్పుకోవటానికి సిగ్గైనా లేదా కనీసం కొంచెమైనా? ఏంటోలే.
అయినా రామోజీ మారలేదు, అక్రమ డిపాజిట్లు ఆగలేదు. మీ బొంద మీ పాడ. Useless fellow, get out. Senior నేత మాజీ మంత్రి గంటాపై చంద్రబాబు అసహనం. అంత సీన్ ఏం లేదు అక్కడ, అంత మాటలేం అనర్లే. కానీ మీలాగా పబ్జీలు ఆడుకుంటా కూర్చుని వాళ్ళు చెప్పేది కూడా వినకుండా ఉంటారైంది. యాత్ర 2 ప్రతి చోట ఆఫర్ ఉండే ఉంటుంది. నిన్న 4 ఆటలు ఫ్రీ మా ఊళ్ళో అయితే. ప్రతి చోట మరి ఇదే తంతు నడిచిందో లేదో తెలియదు కానీ సినిమాలు ఫ్రీగా 4 ఆటలు చూపించి జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ycp. యాధవ కబుర్లు యాధవలని. బాబుకు బీసీలు బై బై అంట. Kisan studio call centre, AP స్ఫూర్తితో జాతీయ స్థాయిలో ఎన్ని చెత్తరాతలు. పరీక్షలకు విస్తృత ఏర్పాట్లు చేయండి. అన్ని పరీక్షలను సమర్థంగా నిర్వహించాలి. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకూడదు. కలెక్టర్లు ఇతర విభాగాల అధికారులకు మంత్రి బొత్స ఆదేశం. ఈడొక మంత్రి, మంచిది. గ్రామాల అభివృద్ధితోనే వికసిత భారత్. ఒక పక్క నరేంద్ర మోడీ గ్రామాల అభివృద్ధితోనే వికసిత భారత్ అంటారు. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసేదేంటి? గ్రామాలు పట్టణాలకు పల్లె కొమ్మలు పట్టుకొమ్మలు లాంటివి అన్ని మర్చిపోయి గ్రామ అభివృద్ధిని వెనకబడేటట్టు చేశారు. పంచాయతీ వ్యవస్థను తొక్కేశారు, నాశనం చేశారు. పంచాయతీ వ్యవస్థ ద్వారా పంచాయతీ వ్యవస్థకు కేంద్రం వేసేటటువంటి నిధులను కూడా వేరే వాటికి దారి మళ్లించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇది పరిస్థితి. సరే, ఇంకెంతకన్నా చెత్తరాతలు మనం చూడలేములే కానీ ఇందులో ఒక్కసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. సిగ్గు సిగ్గు నిస్సిగ్గుగా జగన్ సర్కారు అడ్డగోలు పనులు. ఆర్టీసీకి విలాపం, హెలికాప్టర్లలో విలాసం, వైద్యనారాయణతో పరిహాసం. ఇదేనా బాధ్యతాయుత పాలన? జగన్ సిద్ధంతో ఆర్టీసీకి నష్టం. 3 సభలకు కలిపి ఎగ్గొట్టింది 5 కోట్ల రూపాయల పైనే. ఒక రాప్తాడు సభకే 3000 బస్సులను ఆర్టీసీకి చెల్లించాల్సిన అద్దె 8.79 కోట్లు. ycp ఇచ్చింది 5 కోట్లు మాత్రమే. భీమిలి దెందులూరు 1.5 కోటి. ఉఫ్. మరి సిగ్గు లేకుండా ఎలా ఇస్తారా ఆ బస్సుల్ని? జగన్ సంగతి తెలిసి సిగ్గు శరాలు లేకుండా బస్సులు ఎలా ఇస్తారు? సిగ్గు లేకపోతే సరేని మీకు.
Sharmila arrest, what is this Venkatareddy? ఇసుక అక్రమాలకు అండదండలు. ఓకే, అవును, అది కోవిడ్ వ్యాక్సిన్ల ఫలితమే. ఏది? గుండె, మెదడు, రక్త సంబంధిత వ్యాధులకు కారణం అదే. కోవిడ్కి సంబంధించి అదొక ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త సమాచారం అండి. 28న గూడెంలో ఉమ్మడి భేరీ, తాడేపల్లిగూడెంలో సంగతి. ఓకే. అరాచక మంత్రి అవసరమా? జయరాంను ఎలా చేర్చుకుంటారు? టీడీపీలో చేరతారన్న ప్రచారంపై ఆ పార్టీ శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తి. వైసీపీకి ఎంపీ మాగుంట గుడ్ బై. ఢిల్లీలో ఆప్ కాంగ్రెస్ పొత్తు ఖరారు. గదిలో వ్యక్తి నిద్రిస్తుండగా భవనం కూల్చివేత. వ్యక్తి నిద్రపోతుంటే భవనం ఎలా కూలుస్తారండి బాబా? పాము విషానికి సింథటిక్ హ్యూమన్ యాంటీబాడీ. ఓకే. చైనాలో వంతెన ఢీకొన్న భారీ నౌక. ప్రభుత్వం చెప్పిందని చేశాం, రైతుల ఉద్యమంతో సంబంధం ఉన్న ఖాతాల సస్పెన్షన్పై ఎక్స్ భారత్లోనే బ్లాక్ చేసినట్లు వెల్లడి. గదిలో వ్యక్తి నిద్రిస్తుండగా భవనం కూల్చివేత. చూడండి ఎలా కూల్చివేశారో, అక్కడికక్కడే చచ్చిపోయాడంట పాపం. అది కోవిడ్ వ్యాక్సిన్ల ఫలితమే. ఓకే. తగిన ఆధారాలు లేవు. అమెరికాలో కందుల జాహ్నవి యాక్సిడెంట్ కేసులో నిందితుడైన అధికారికి విముక్తి. తగిన ఆధారాలు లేవంట. టీడీపీ నా కార్యకర్తలు నా బిడ్డలు, గుర్తింపు కోసమే రమణ దీక్షితులు. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.